హాయ్ ఫ్రెండ్స్, తొంభై ఐదు శాతం కంప్లీట్ అయిన ఈ ఇందిరమ్మ ఇంటిని చూసి చాలామంది ఇల్లు చూడడానికి చాలా పెద్దగా ఉంది, ఇది ఇందిరమ్మ ఇల్లేనా అని కామెంట్లు చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇందిరమ్మ ఇల్లే ఫ్రెండ్స్. ఇంటి ఓనర్ ఏం చేశారంటే కొన్ని బిల్లులు వచ్చిన తరువాత ఇంటిని extension చేయడం జరిగింది. దానివల్ల కొన్ని బిల్లులు ఆగిపోవడం అనేది జరిగింది. ఎన్ని బిల్లులు వచ్చాయి అండ్ ఎన్ని బిల్లులు ఆగిపోయాయి, ఒకవేళ ఇంటిని extension చేయాలి అనుకుంటే ఎప్పుడు చేయాలి, అండ్ స్లాబ్ ఏరియాని పెంచుకుంటే బిల్లులు వస్తాయా, అండ్ ఎలివేషన్ని పెడితే బిల్లులు వస్తాయా, తొంభై ఐదు శాతం కంప్లీట్ అయిన ఈ ఇంటికి ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయింది, అండ్ ఇల్లు మొత్తం నీట్గా కంప్లీట్ అయ్యేంత వరకు ఎంత ఖర్చు అవబోతుంది, అండ్ ఇంటి ప్లాన్ ఏంటి, గదుల సైజులు ఎంత అనే విషయాలను ఈ వీడియోలో డీటెయిల్డ్గా అయితే మాట్లాడుకోవడం జరుగుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ ఇంటి work ninety five percent complete అయిపోయింది. ఇంకా మిగిలి ఉన్నది ఫైవ్ పర్సెంట్ మాత్రమే. ఆ ఫైవ్ పర్సెంట్లో ఇంటి ప్రహరీ కూడా టూ సైడ్ మాత్రమే ఉంది. టూ సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటి వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. లోపల టైల్స్ కానీ మార్బుల్స్ కానీ ఇంటి ఓనర్ ఏది ఇష్టపడితే అది వేయించడం జరుగుతుంది. సో మిగిలి ఉన్న వర్క్ అయితే అదనమాట. సో ఫస్ట్ ఈ ఇంటి ప్లాన్ అండ్ గదుల సైజుల గురించి మాట్లాడుకుందాం. సో ఈ ఇంటిని ఐదు వందల డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్స్ ఏరియాలో కట్టించడం జరిగింది.
ఈ
ఐదు వందల డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్స్ ఏదైతే ఉందో అది ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి మాత్రమే ఉపయోగించిన ఏరియా అనమాట. దాని తర్వాత ఓనరు ఇంటిని కొద్దిగా extension చేయడం జరిగింది. సో దానికంటే ముందు మనం ఇందిరమ్మ ఇంటిని గురించి మాత్రమే మాట్లాడదాం, తర్వాత extension గురించి చెప్తాను. సో ఈ ఐదు వందల డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్స్లో ఓనర్ గదులను ఏ విధంగా డివైడ్ చేసుకున్నారు అంటే L shape hall and open kitchen and దేవుడు గది అంతవరకే ఇందిరమ్మ ఇంటి ఏరియా కిందకైతే వస్తుంది.
సో ఇంటి
ఓనర్ ఎవరైతే ఉన్నారో ఐదు వందల డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్స్లో మాత్రమే ఇందిరమ్మ ఇంటి నిర్మాణం చేపట్టడం జరిగింది. అండ్ ఇంటికి లెఫ్ట్ సైడ్ ఐదు అడుగుల స్లాబ్ ఏరియాని పెంచుకున్నారు అండ్ ఫ్రంట్ సైడు ఎలివేషన్ని పెట్టించారు.
స్లాబ్
స్లాబ్ ఏరియా అండ్ ఎలివేషన్ని ఇంటి కొలతలలో లెక్క చేయరు కాబట్టి ఓన్లీ గదుల నిర్మాణమే ఇంటి కొలతలలో లెక్క చేస్తారు కాబట్టి ఐదు వందల డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్స్లో ఓన్లీ గదుల నిర్మాణమే జరిగింది కాబట్టి బిల్లుల రూపంలో ఈ ఇంటికి ఎలాంటి అబ్జెక్షన్ అయితే పెట్టలేదు.
ఒకవేళ
ఒకవేళ మీ ఇందిరమ్మ ఇంటికి గదులు పెంచాలి అనుకుంటే ఆరు వందల స్క్వేర్ ఫీట్స్ లోపులోనే కట్టించాలి. అది మించితే కనుక బిల్లులు అనేవి రావు. సో ఈ ఇంటి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ఇందిరమ్మ ఇంటినే స్టార్ట్ చేశారు కాబట్టి ఆయన సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ లోపలనే ఇంటి నిర్మాణం చేపట్టారు కాబట్టి ఆయనకు మ్యాక్సిమం అన్ని బిల్లులు అయితే వచ్చాయి. లాస్ట్ బిల్ ఒక్కటే పెండింగ్లో ఉంది. సో ఈ ఇంటి ఓనర్ ఇంటిని extension చేయాలన్న ఉద్దేశంతో లాస్ట్ బిల్లు వచ్చినా రాకపోయినా పర్లేదు అనుకుని ఇంటిని extension చేయడం అయితే జరిగింది. ఒకవేళ మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చి ఫ్యూచర్లో ఇంటిని extension చేయాలి అనుకుంటే ఫస్ట్ ఇంటి పనులు స్టార్ట్ చేసేటప్పుడు బేస్మెంట్ పనులు స్టార్ట్ చేస్తాం కదా. సో బేస్మెంట్ పనులు స్టార్ట్ చేసేటప్పుడే మీరు ఇంటిని extension చేయాలి అనుకున్న బేస్మెంట్ని కూడా ఇందిరమ్మ ఇంటి బేస్మెంట్తో పాటు స్టార్ట్ చేయండి. ఓన్లీ extension పార్ట్ది బేస్మెంట్ వరకే కట్టి ఆపేయండి. ఒకవేళ ఇందిరమ్మ ఇంటితో పాటు extension పార్ట్ని కూడా మీరు కలిపి కడితే మీకు బిల్ అనేది రాదు, ఎందుకంటే స్క్వేర్ ఫీట్స్ ఏరియా అనేది పెరుగుతుంది కాబట్టి. సో ఈ ఇంటి ఓనర్ ఏం చేశారంటే ఇంటిని ముందే extension చేయాలి అనుకునే ఉద్దేశం ఉంది కాబట్టి ఇందిరమ్మ ఇంటి బేస్మెంట్ కట్టేటప్పుడే extension పార్ట్ది కూడా బేస్మెంట్ అయితే కట్టించేశారు. దాని తర్వాత లాస్ట్ బిల్లుని ఇగ్నోర్ చేసేసి ఇంటిని extension అయితే చేయించుకోవడం జరిగింది. సో ఈ ఇంటి extension ఎలా జరిగింది అంటే ఆల్రెడీ నేను ఈ వీడియోలో చెప్పాను కదా మీకు, ఓన్లీ ఇందిరమ్మ ఇంటి వరకే L shape hall and open kitchen and దేవుడి గదిగా అయితే ఉంచుకున్నారు. సో extension పార్ట్ ఏదైతే ఉందో అందులో రెండు బెడ్రూమ్లుగాను డివైడ్ చేశారు. అందులో ఒక బెడ్రూమ్లో మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ని కట్టించారు. సో extension చేసిన బెడ్రూమ్ల సైజులు వచ్చేసి పదమూడు ఇంటూ పన్నెండు, రెండు బెడ్రూమ్ల సైజులు కూడాను సేమ్. సో ఇందిరమ్మ ఇంటి నిర్మాణం సైజు వచ్చేసి ఇరవై నాలుగు అడుగుల పొడవు అండ్ ఇరవై నాలుగు అడుగుల వెడల్పుతో ఐదు వందల డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్స్ ఉండేది. ఇప్పుడు బెడ్రూమ్ల extension అనేది జరిగింది కాబట్టి ఇప్పుడు ఇంటి కొలతలు వచ్చేసి ముప్పై ఏడు అడుగుల పొడవు అండ్ ఇరవై నాలుగు అడుగుల వెడల్పుతో టోటల్ ఎనిమిది వందల ఎనభై ఎనిమిది స్క్వేర్ ఫీట్స్ ఉంది. సో మీ ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో గదులు మాత్రమే ఆరు వందల స్క్వేర్ ఫీట్స్ లోపల ఉండి అండ్ ఇంటికి ఏదో ఒక సైడ్ మాత్రమే స్లాబ్ ఏరియా ఐదు అడుగుల లోపులో పెంచి ఉండి మీకు ఎలివేషన్ పార్ట్ ఉన్నా లేకపోయినా ఉన్నట్లయితే మీకు బిల్లులు అనేవి అన్నీ క్లియర్ అవుతాయి. సో బాత్రూమ్ అనేది ఇందిరమ్మ ఇంటి లోపల అటాచ్డ్గా ఉండాలా లేదా బయట కట్టించుకోవచ్చా అంటే అది మన ఇష్టం. ఇందిరమ్మ ఇంటి లోపల అటాచ్డ్గా కట్టించుకోవచ్చు లేదా బయట కూడా కట్టించుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. సో ఇందిరమ్మ ఇల్లు పూర్తయిన తర్వాత ఈ ఇంటికి మొత్తం నాలుగు బిల్లులు కదా, అందులో మూడు బిల్లులు వచ్చాయి. సో మూడు బిల్లుల రూపంలో నాలుగు లక్షలు అయితే వచ్చాయి. సో లాస్ట్ బిల్ అనేది ఆగిందనమాట. ఆ లాస్ట్ బిల్ వచ్చేసి లక్ష రూపాయలు. సో ఇప్పుడు ఓవరాల్గా ఇంటిని extension చేసిన తర్వాత తొంభై ఐదు శాతం ఇల్లు కంప్లీట్ అయిన తరువాత ఈ ఇంటికి ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయింది అంటే దాదాపు ఇరవై లక్షల వరకు ఈ ఇంటికి ఇప్పటి వరకు ఖర్చు చేయడం జరిగింది. ఇంకా దాదాపు ఐదు శాతం పనులు మిగిలి ఉన్నాయి. సో మిగిలిన ఐదు శాతం పనులకు దాదాపు పది లక్షల వరకు ఖర్చు అవ్వచ్చు. సో టోటల్గా ఇంటి నిర్మాణం మొత్తం పూర్తయ్యేసరికి ఓవరాల్ ఖర్చు దాదాపు ముప్పై ఐదు లక్షలు రావచ్చని అంచనా. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఇందిరమ్మ ఇంటి నిర్మాణం extension చేసిన తర్వాత ఒక బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అనేది రావడం జరిగింది. సో ఇంకొక బాత్రూమ్ వచ్చేసి బయట స్లాబ్ ఏరియా కింద అయితే కట్టించుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చి ఇంటి extension చేయాలి అనుకుంటే ముందు ఇందిరమ్మ ఇంటిని కంప్లీట్ చేయండి. సో ఇందిరమ్మ ఇంటిని కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే మనకు బిల్లులు వస్తాయి. ఒకవేళ మీకు లాస్ట్ బిల్లు కనుక డిలే అవుతూ ఉంటే అప్పుడు మీరు లాస్ట్ బిల్లుని ఇగ్నోర్ చేసేసి ఇంటి extension అనేది చేయొచ్చు. అలా కాకుండా బిల్లులన్నీ అవే వస్తాయిలే అనుకుని ఇందిరమ్మ ఇంటితో పాటు extension పార్ట్ని కూడా మీరు కలిపి కడితే బిల్ అనేది రాదు. ఎందుకంటే మనకు ఇంటి ఏరియా ఏదైతే సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ లోపల ఉండిద్దో అది అప్పుడు పెరిగిపోతూ ఉంటుందన్నమాట. సో దానివల్ల బిల్లులు అనేది రావడానికి ఆస్కారం ఉండదు. ఒక్కోసారి ఇంటి క్యాన్సిలేషన్ కూడా అవ్వచ్చు. సో ఇవన్నీ మైండ్లో ఉంచుకుని ఇందిరమ్మ ఇంటి నిర్మాణం చేపడితే మనకు బిల్లులన్నీ సకాలంలో వస్తాయి. అండ్ ఆ తర్వాత ఇంటి extension కూడా స్టార్ట్ చేయొచ్చు. సో ఇంకో విషయం ఏంటంటే మీరు స్లాబ్ ఏరియాని ఏదో ఒక సైడు ఐదు అడుగులు మించి పెంచకూడదు, పెంచితే బిల్లు రాదు. అండ్ ఎలివేషన్ పార్ట్ మనకి రూమ్ రూపంలో రాకూడదు, గదుల రూపంలో ఎలివేషన్ వస్తే స్క్వేర్ ఫీట్స్ పెరిగి అప్పుడు కూడా బిల్లులు రావడానికి ఆస్కారం ఉండదు. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు ఎన్నెన్నో మీకోసం తీసుకొస్తూనే ఉంటాను.